Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate second year zoology point of లో 2025 ఎగ్జామినేషన్ ఎవరైతే రాస్తారో, ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి బ్లూ ప్రింట్ అంటే ఏ చాప్టర్స్ నుంచి ఎస్ఎస్ రావచ్చు, ఏ చాప్టర్స్ 4 మార్క్స్ రావచ్చు, ఏ చాప్టర్స్ నుంచి 2 మార్క్స్ రావచ్చు అనేది వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్లో చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా అర్థం అవడం జరుగుతుంది. మీరు ఏ విధంగా చదవాలి, ఏ విధంగా మనం స్కోర్ చేయొచ్చు అనేది మీకు కంప్లీట్గా ఐడియా రావడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్లో చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసి ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఓవరాల్గా ఇంటర్మీడియట్ సెకండ్ అంటే first year zoology point of లో టోటల్గా మనకి ఏంటంటే మీకు 8 చాప్టర్స్ ఉంటాయి, 8 యూనిట్స్ అంటాం. సో 8 యూనిట్స్లో ఫస్ట్ యూనిట్ వస్తే ఏంటంటే diversity of living world. So diversity of living world నుంచి మీరు చూడొచ్చు, ఇక్కడ ఓవరాల్గా ఒక 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది, 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. సో ఈ చాప్టర్స్ లోంచి ప్రతి చాప్టర్స్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ 4 మార్క్స్ అన్ని కూడా లిస్ట్ అని కూడా మీకు ఒక వీడియో చేస్తాను. కాబట్టి మ్యాక్సిమం ఎవరు కూడా అందరూ కూడా మ్యాక్సిమం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టినంటే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా చేయండి. సో ఖచ్చితంగా ప్రతి చాప్టర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ 4 మార్క్స్ అని కూడా ఒక వీడియో అయితే మాత్రం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యూనిట్ 1 నుంచి మనకు ఒక 2 మార్క్స్ క్వశ్చన్ రావడం జరుగుతుంది, ఒక 4 మార్క్స్ క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ చూద్దాం, స్ట్రక్చరల్ ఆర్గనైజేషన్ యానిమల్స్. సో దీని నుంచి చూడండి ఒక 4 మార్క్స్ వస్తాయి, 2 2 మార్క్స్. మనకి ఇక్కడ 3 2 2 మార్క్స్ ఇవ్వడం జరిగింది. సో 3 2 మార్క్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే స్ట్రక్చరల్ ఆర్గనైజేషన్ యానిమల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ చాప్టర్. దేనికంటే 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో 3 2 మార్క్స్ వస్తున్నాయి, ఒక 4 మార్క్స్ క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి యానిమల్ డైవర్సిటీ 1లో మనకి ఇన్వర్టిబ్రేటా ఫైలమ్స్ ఉంటాయి. సో దీనికి సంబంధించి కూడా ఒక 4 మార్క్స్ క్వశ్చన్, ఒక 2 మార్క్స్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనకి ప్రతి యూనిట్ నుంచి ఒక్కొక్క 4 కవర్ అవుతుంది. ఫస్ట్ యూనిట్ నుంచి ఒక 4 కవర్ అయింది, సెకండ్ నుంచి ఒక 4 కవర్ అయింది, థర్డ్ యూనిట్ నుంచి కూడా 4 కవర్ అయింది. కానీ 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసరికి ఫస్ట్ చాప్టర్ నుంచి ఒక 2 మార్క్సే, అలాగే థర్డ్ యూనిట్ నుంచి కూడా ఒక 2 మార్క్స్ రావడం జరుగుతుంది. కానీ సెకండ్ యూనిట్ నుంచి మాత్రం 3 2 మార్క్స్ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. సో కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఈ second chapter 2 marks point, second unit 2 marks point చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఫోర్త్ యూనిట్ చూద్దాం, యానిమల్ డైవర్సిటీ 2 అంటే కార్డేటా వస్తుంది, అంటే వర్టిబ్రేటా ఫైలస్ రావడం జరుగుతుంది. దీని నుంచి కూడా ఒక 4 మార్క్స్ క్వశ్చన్, ఒక 2 మార్క్స్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ చూద్దాం, locomotion and reproduction protozoa. So ఇది దీని నుంచి కూడా ఒక 4 మార్క్స్, ఒక 2 మార్క్స్. ఈ ఫిఫ్త్ చాప్టర్ చాలా తక్కువ 4 మార్క్స్ ఉంటాయి, కొద్ది ఫోకస్ చేస్తే ఈజీగా మీకు 4 మార్క్స్. ఇక్కడ చూడండి, లోకోమోషన్ అండ్ Locomotion and reproduction of protozoans నుంచి ఒక 4, రెండు 2 వస్తాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫిఫ్త్ యూనిట్ ఒకటి, సెకండ్ యూనిట్ ఒకటి. ఫిఫ్త్ యూనిట్ సెకండ్ రెండు కూడా మీకు ఏంటంటే 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా వాల్యుబుల్ చాప్టర్ యూనిట్స్ కింద చెప్పొచ్చు. ఎందుకంటే హాఫ్ ఆఫ్ అంటే 5, ఈ రెండు చాప్టర్ చదువుకుంటే 5 2 మార్క్స్ కోసం మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. ఎందుకంటే సెకండ్ చాప్టర్ నుంచి 3 2 మార్క్స్ ఉన్నాయి, ఫిఫ్త్ చాప్టర్ నుంచి 2 2 మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసరికి సిక్స్త్ నుంచి ఒక 2 మార్క్స్ క్వశ్చన్, ఒక 4 మార్క్స్, ఒక 8 మార్క్స్. సో ఇందులో మనకి biology and human welfare point of 8 marks రావడం జరుగుతుంది. యాంటమీబా హిస్టోలిటికా ఒకటి, ప్లాస్మోడియం వైవాక్స్, మ్యాన్, మస్కిటో రెండు ఎస్సేలు ఉంటాయి సపరేట్ సపరేట్గా. అలాగే మనకి ఆస్కారిస్ ఒకటి ఉంటుంది, ఉకరేరియా ఒకటి ఉంటుంది. ఈ 5 కూడా ఖచ్చితంగా మీరు ఎస్సేస్ చదవాలి. ఈ 5 ఎస్సేస్ చదువుకుంటే ఒక ఎస్సే ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామ్లో మీరు రాయగలుగుతారు. అదే ఒక 4 మార్క్స్ వస్తుంది, ఒక 2 మార్క్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ 7 చూద్దాం, పెరిప్లానెటా అమెరికానా కాక్రోచ్. సో దీనికి సంబంధించి 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది, 4 మార్క్స్ ఒకటి రావడం జరుగుతుంది. So 8 marks question point of view కూడా కాక్రోచ్ చాలా ఇంపార్టెంట్. డైజెస్ట్ సిస్టమ్ అవ్వచ్చు, బ్లడ్ సర్క్యులేటర్ సిస్టమ్ అవ్వచ్చు, రెస్పిరేటరీ సిస్టమ్ అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా మీరు జాగ్రత్త చూడండి. దీని నుంచి కూడా మనకు ఖచ్చితంగా ఒక 8 మార్క్స్, అదే మనకు 4 మార్క్స్. దీనిలోంచి మనకు మ్యాక్సిమం ఎక్కువగా డయాగ్రామ్ అడుగుతాడు. అంటే 7th chapter నుంచి ఎక్కువగా డయాగ్రామ్స్ అడగడం జరుగుతుంది. ఇందులో మనకు ఒమటీడియం ఒకటే డయాగ్రామ్ ఉంటుంది, అలాగే మౌత్ పార్ట్స్ ఒకటి ఉంటుంది. సో జాగ్రత్త చూడండి, ఇవన్నీ కూడా. సెలవరీ గ్లాండ్స్ ఒకటి ఉంటుంది. ఈ డయాగ్రామ్స్ మీరు ఈ 3 డయాగ్రామ్స్ ప్రాక్టీస్ చేస్తే ఏదో ఒక డయాగ్రామ్ ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ 8th యూనిట్కి వచ్చేసరికి ecology and environment point of లో ఒక 8 మార్క్స్, ఒక 4 మార్క్స్, ఒక 2 మార్క్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఒక పెరిప్లానెట్ అమెరికానా అంటే కాక్రోచ్ నుంచి మాత్రమే 2 మార్క్స్ కవర్ అవ్వలేదు, రిమైనింగ్ అన్ని యూనిట్ల నుంచి కూడా 2 మార్క్స్ అనేవి కవర్ అవ్వడం జరిగింది. కాబట్టి అన్ని చాప్టర్లు 2 మార్క్స్ చదవండి. అదేవిధంగా మనకంటే 8 మార్క్స్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి 6th, 7th, 8th. So 8th చాప్టర్లో ఉన్న 2 మార్క్స్, 8 మార్క్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువగా ఈ 6th chapter 7th చాప్టర్లో ఉన్నటువంటి యూనిట్ అంటే 6th 7th యూనిట్లో ఉన్నటువంటి 8 మార్క్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసి 8th యూనిట్లో ఉన్నటువంటి 8 మార్క్స్ మీరు స్కిప్ చేసిన ప్రాబ్లం లేదు. సో ఇది ఓవరాల్గా intermediate first year zoology point of లో బ్లూ ప్రింట్. ఈ రకంగా మనకి పబ్లిక్ ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ అనేవి ఇలా అడగడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.